దీని అమ్మా బడవ, వైసీపీలో చిన్న తప్పును కనుమరుగు చేయాలంటే పెద్ద గీటు గీయాలన్నట్టు ఏపీ లిక్కర్ కుంభకోణం కనుమరుగు చేసేందుకే అమరావతి మహిళలను వేషీలు అనడం, ఆ గంజాయి బ్యాచ్ను పరామర్శించడం, ఇంకా రకరకాలైనటువంటి వ్యవహారాలు చేయడం ఈ వైసీపీ సోషల్ మీడియాకే సరిపోయిందండి. ఇప్పుడు విషయం ప్రజలకు అర్థమవుతా ఉంది. ఏపీ లిక్కర్ కుంభకోణాన్ని ప్రజల దృష్టి నుంచి మరల్చడం కోసమే అమరావతి మహిళలను తిడితే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది మ్యాటర్ అని చెప్పేసి వీళ్ళు ఆలోచన చేసి చేస్తూ ఉన్నట్టుంది. సరే, పూర్తి సమాచారం లేక వెళ్తే కనుక ఈ 2-3 రోజుల్లో ఏపీ లిక్కర్ కుంభకోణంలో విపరీతమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. 2019 నుంచి 2024 దాకా లిక్కర్ స్కామ్ విషయం అయ్యి రమ్మా బడవా 2,300 కోట్ల రూపాయలు కమిషన్ రూపంలో చేతులు మారినాయంట. ఇది నేరుగా సిట్ అధికారులే చెప్తున్నారు. ఆధారాలతో దొరికిన సొమ్మే 3,200 కోట్లంట. ఆధారాలు లేకుండా దొరికితే కనుక 12,000 కోట్ల పైమాట అని చెప్పి అంచనా వేస్తా ఉన్నారు. ఆధారాలు లేని దానికి మనం ఏం మాట్లాడలేము. అంచనా 2019 నుంచి 2024 వరకు డిజిటల్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా డిజిటల్ పేమెంట్ అనేది లేకుండా చేసి ప్రతి బ్రాంచ్ షాప్ కాడ నోట్లన్నీ మూటలు కట్టి ఆ డబ్బుతో బంగారాన్ని కొని స్పెషల్ ఫ్లైట్లో ముంబైకి తరలించి ముంబై నుంచి బ్యాటరీ కంపెనీల ద్వారా విదేశాలకు తరలించారండి. ఆ రోజుల్లో బీజేపీతో ఉన్న సాన్నిహిత్యంతో మన మగోళ్ళు ఏ విమానంలో పోయినా చెక్కింగ్ లేదంట. స్పెషల్ ఫ్లైట్ అయితే నేరుగా విమానాశ్రయం పోవడం, మనం కానీ పక్కన ఓలా కారు వేసుకోమన్నట్టే. ప్రత్యేకించి సిట్టు ఈరోజు దర్యాప్తు చేస్తా ఉంది. చెప్పేసింది దర్యాప్తులో దొరికినట్టే. నేను సిట్టు విషయంలో డిఐజీ ర్యాంక్ అధికారి ముంబైలో ఈ కేసు విచారణ దశలో ఉన్నది. ముంబైలో ఉన్నాడు అతను. ఈ కేసులో ఎవరైతే సిట్ అధికారులు విచారణ జరుపుతా ఉన్నారో భారతీ సిమెంట్ లో శాశ్వతంగా జీవితకాలం చచ్చిపోయేదానికి సిద్ధంగా ఉండే వరకు డైరెక్టర్ గా ఉన్నటువంటి గోవిందప్ప బాలాజీ అనే మగోడు ఆయనే అంట ఈ డబ్బు అంతా సెల్ కంపెనీల ద్వారా ముంబై తరలించి మెయిన్ కీలక పాత్ర పోషించాడంట. 2022 నుంచే విజయసాయిరెడ్డితో విభేదాలు ఎప్పుడైతే పెట్టుకున్నారో విజయసాయిరెడ్డి పక్కన పెట్టి గోవిందప్ప బాలాజీని రంగంలో దించాడంట మన మొగోడు జగన్మోహన్ రెడ్డి. సెల్ కంపెనీలకు డబ్బులు తరలించడంలో గోవిందప్ప బాలాజీ పెద్ద మొగోడంట. ఆయనకున్న పరిజ్ఞానం ఇంకెవడికి లేదంట. ముంబైలోని కేంద్ర బ్యాంకుల కార్యాలయంలో నిన్న రోజు జరిపిన తనిఖీల్లో ఇవన్నీ ఇంపార్టెంట్ విషయాలన్నీ బయటపడినాయంట. ఇందో వందల టన్నుల బంగారం కొనుగోలు చేసి పడేసినారంట. జ్యువెలరీ కంపెనీల ద్వారానే ఆభరణాల రూపంలో దుబాయ్కి తరలించడం జరిగిందంట. ఈ రోజు వాళ్ళు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. సిట్టు రాబోయే రోజుల్లో మరొక కీలక అంశం కూడా వెలువడిస్తానని చెప్తాంది. వెలుగులోకి తీయడానికి అయితే విచారణ జరుపుతా ఉన్నది. ఆ వివరాలు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఒక వీడియో చేసుకుంటాం. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.